తెలియజేస్తూ, మరి ఉమ్మడి కూటమి తరపున మొట్టమొదటిసారిగా పల్లె ప్రగతికి పల్లె నిద్ర అనే కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు, మన ప్రీతం నేత ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఓ ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఎమ్మెల్యే ప్రతి వారం పల్లెలోకి వెళ్ళాలి, పల్లెలో గ్రామం అంతా తిరగాలి, ఏదైతే సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా తెలుసుకోవాలి. ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి మనం ఈ పల్లె నిద్ర చేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు పల్లె ప్రగతికి పల్లె నిద్ర అనే ఈ కార్యక్రమం అనేది చాలా గొప్ప కార్యక్రమము. మరి చంద్రబాబు నాయుడు గారు చాలా దూరాలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి అనునిత్యం కూడా ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రజల్లో ఉండాలి, ప్రజల కోసం పనిచేయాలి. అంటే ఈ ఉమ్మడి కూటమి అనే ప్రభుత్వం ఎప్పుడు కూడా ఇక్కడున్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రజల్లో ఉండాలి, ప్రజలతో తిరగాలి, ప్రజలతో మమైకమై ఒక ఎమ్మెల్యేలా కాకుండా సామాన్యమైన కార్యకర్తలాగా పనిచేయాలనే ఆలోచనతోటి ఈ పల్లె ప్రగతికి పల్లె నిద్ర అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మరి నరసరావుపేట మండలం పాలపాడు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మొట్టమొదటి పాలపాడు గ్రామంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మన పార్టీకి టీడీపీ చాలా అండగా ఉంటారు. మరి ఎన్నో ఉద్యమాలు చేశారు, ఎన్నో కష్టాలు నష్టాలు పడ్డారు. అదేవిధంగా ఇక్కడున్న నాయకులందరూ కూడా ముఖ్యంగా మన పులిమ రామిరెడ్డి గారు కానీ, లింగయ్య అన్న కానీ, ఇట్లా చాలామంది నాయకులందరూ కూడా ఈ పార్టీకి అండగా ఉన్నారు. అదేవిధంగా పులిమ రామిరెడ్డి గారు ఇంతకుముందు మార్కెట్ యార్డ్ చైర్మన్గా చేయడం జరిగింది. ఆయన ఒక స్టేట్ నాయకుడు. మరి చంద్రబాబు నాయుడు వారిని గుర్తించి కూడా వారికి స్టేట్లో ఏదో పదవి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ పాలపాడు గ్రామంలో ప్రజలందరూ కూడా ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా పార్టీకి అండగా ఉన్నారు. ఇటువంటి కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా పాలపాడు గ్రామంలో పల్లెనిద్ర చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మొత్తం కూడా ప్రజలందరూ కూడా చాలా దగ్గరుండి వాళ్ళకున్న సమస్యలు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా సమస్యల్లో మరి ఎక్కువ మంది ఇళ్ల స్థలాలు కావాలని చెప్తున్నారు. అదేవిధంగా గ్రామంలో మరి పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టమని వాళ్ళు కోరుతున్నారు. కాబట్టి రాబోయే కాలంలో వాళ్ళు ఏదైతే కోరికలు ఉన్నాయో అన్నీ నెరవేరుస్తామని ఈ ప్రభుత్వ పరంగా వీటిని హామీ